హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇదైతే మే సిక్స్త్ రోజు వ్లాగ్ అనమాట. Evening to night berry birthday అనమాట. ఇంకా వ్లాగ్ తీసాను కానీ పోస్ట్ చేయలేదు. చూడండి ఎంత హ్యాపీగా ఎగురుతా ఉన్నాడో. అప్పుడే వన్ ఇయర్ అయిపోయింది వీడు పుట్టి. మొన్న మొన్న పుట్టినట్టుంది, అప్పుడే పెద్దోడైపోయాడు అనమాట. ఇంకా ఆడుకుంటా ఉన్నాడు, ఫుల్గా తిన్నాడు, ఆడుకుంటా ఉన్నాడు అనమాట. గ్రాండ్గా ఏమీ సెలబ్రేట్ చేయలేదులేండి, ఏదో సింపుల్గా అలా చేసాము. మా సాటిస్ఫాక్షన్ కోసం చేశానన్నమాట, ఎవరికి చెప్పలేదు. మేమే ఇక్కడ ఉన్న వాళ్ళం మాత్రమే ఏదో చిన్నగా సెలబ్రేట్ చేసాము. లడ్డూకైతే ఇంకా చాలా గ్రాండ్గా చేసామన్నమాట, అందరికీ చెప్పి చాలా బాగా చేసాము. వీడికి చేయ అదొక లోటులాగా ఉండిపోయింది, వీడికి ఏం చేయలేదు అని. ఇంకా అందుక అందువల్ల అయితే మేమే చేసామన్నమాట, ఎవరికి చెప్పకుండా మేమే ఉన్నంతలో హ్యాపీగా చేసాము. లడ్డుకైతే ఫస్ట్ బర్త్డే, సెకండ్ బర్త్డే చాలా గ్రాండ్గా చేసాము. ఇంకా పుట్టు వెంట్రుకలు తీస్తారు కదా, అది కూడా చాలా గ్రాండ్గా చేసామన్నమాట. అందరికీ చెప్పి చాలా దూరం వెళ్ళాలి గుడికి అక్కడ అనమాట. సో బాగా చేసాము. వీడికైతే ఏం చేయలేదు. వెంట్రుకలు తీసేదానికి కూడా మేమే వెళ్ళామన్నమాట. ఫోర్ మెంబర్స్ వెళ్ళి తీయించుకొని వచ్చేసామన్నమాట. ఇంకా బర్త్డే కూడా చేయకపోతే బాగోదు, రేపు వాళ్ళు పెద్ద అయ్యాక అనుకుంటారు కదా, మా అమ్మ వాళ్ళు మా అన్నకు అన్నీ చేశారు నాకేం చేయలేదు అని. అందువల్ల అయితే చేసామన్నమాట. మనం ఎలా ఉన్నా వాళ్ళకి చేసేది చేయాలి కదా, అప్పుడే బాగుంటుంది. ఇంకా ఫుల్ ఏడుస్తూ ఉన్నాడు అనమాట. ఈవినింగ్ మళ్ళీ స్నానం చేపించేసి రెడీ చేశాను అనమాట. అప్పుడు కొంచెం బాగున్నాడు. ఇంకా కేక్ కటింగ్ అప్పుడైతే ఏడుపే ఏడుపు, స్ప్రే అవంతా కొట్టారు, ఇంకా ఏడుపు అనమాట. అసలు కేక్ కూడా కట్ చేయలేదు, ఓన్లీ కేక్ మాత్రమే తెచ్చామన్నమాట. అంటే చాక్లెట్స్ అవేం తేలేదు. పిల్లలు ఎవరు లేరనమాట, అందరూ హాలిడేస్కు ఊరికి వెళ్ళిపోయారనమాట. మా పిల్లలు మాత్రమే ఉన్నారు, ఇంకా అందుకని అవేం తేలేదు, ఓన్లీ కేక్ మాత్రమే తెచ్చామన్నమాట. వీడియో అయితే తీశారు కానీ మా ఆయన మా తమ్ముడు తీశారనమాట. అంటే పర్లేదు తీశారు బాగానే, కానీ నాకు ఇంట్రెస్ట్ రావట్లేదు అనమాట వీడియోస్ పెట్టడానికి కూడా. ఏదో తెలియట్లేదు, ఎందుకో తెలియట్లేదు ఈ మధ్య. అసలు షార్ట్స్ కూడా పెట్టాలనిపించట్లేదు, లాంగ్ వీడియోస్ చేయాలనిపించట్లేదు. ఎప్పటి నుంచి లాంగ్, ఇప్పుడు చూడండి సిక్స్త్ రోజు వీడియో తీస్తే సిక్స్టీన్ అనమాట, సెవెంటీన్ ఈరోజు, వన్ టెన్ డేస్ పైన అయిపోతుంది. ఇంకా పెడదామని అయితే ఈరోజు బలవంతంగా పెడతా ఉన్నాను వీడియో. ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఉన్నంత ఇంట్రెస్ట్ అలా ఇప్పుడు లేదనమాట. ఎందుకో తెలియదు, ఎందుకు చేయడం అని అలా అనిపిస్తుంది అనమాట. కానీ తీయకుండా ఉండడం అయితే ఉండదు, చేస్తూ ఉంటాను. కానీ ఏమో చూద్దాం దాని తర్వాత. ఇంకా మా ఆయన అయితే కేక్ తినిపిస్తూ ఉన్నాడు అనమాట. చాలా కష్టపడిపోయాడు రెడీ చేసి అంతా డెకరేషను. మా తమ్ముడు మా ఆయన ఇద్దరే చేశారనమాట. లడ్డు బర్త్డేకి అయితే నేను చేసుంటే కొంచెం బాగా చేస్తున్నాను. ఇంకా వీళ్ళైతే వీళ్ళకి సరిగ్గా తెలియట్లేదు, అప్పటికి నేను చెప్పి చేయించాను వాళ్ళ దగ్గర.
ఇంకా బెర్రీ వాళ్ళ తాత, వాళ్ళ నానమ్మ అనమాట. ఇంకా మా అమ్మ. మోస్ట్లీ మా రిలేటివ్స్ ఇక్కడే ఉంటారనమాట. ఇంకా ఇంకా ఉన్న వాళ్ళందరూ దూరంగా ఊర్లల్లో ఉంటారనమాట. ఇంకా దూరం అనమాట, వాళ్ళకి చెప్పినా కూడా రాలేరని ఎవరికీ చెప్పలేదు. ఇంతకుముందు ఎలా అంటే ఏమైనా ఫంక్షన్ చేసినా, ఏమైనా జరిగినా, ఎప్పుడు ఏమీ చేయలేదనుకోండి, ఏమైనా చేసినప్పుడు అందరికీ చెప్పాలనిపించేది, చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం అనమాట. కానీ ఇప్పుడు అలా లేదనమాట. అలా అయిపోయాయి రిలేషన్స్ అన్నీ. సో అనుకుంటే చాలా బాధేస్తుంది. కానీ ఎవరికోసమో మనం ఏమీ చేయలేం కదా, ఆగిపోం కదా. మన మన హ్యాపీనెస్ మనం చూసుకోవాలి. అలా అయితే అలా అనుకోని నేను ముందుకెళ్తున్నాను అనమాట. మీరు ఏమంటారు అనేది కామెంట్ చేయండి. మరి ఏమో జరిగింది అని మాత్రం అనుకోవద్దు. జస్ట్ చెప్పాను, నాకు అనిపించింది అంతే కదా. మనుషులు ఎప్పుడూ ఒకేలాగా ఉండరు, మారిపోతూ ఉంటారు అని మాత్రం నాకు ఈ మధ్య బాగా అర్థమైంది. మా ఫ్రెండ్ రిలేటివ్స్ అనమాట. మీరు షార్ట్స్లో కూడా చూసే ఉంటారు మోస్ట్లీ. ఇంకా ఆ అమ్మాయి ఇక్కడే ఉందనమాట. మ్యారేజ్ అయిపోయింది, మీకు తెలియదు, చెప్పలేదు కూడాను. మ్యారేజ్ అయిపోయింది తనకి. ఇంకా వాళ్ళిద్దరైతే ఇక్కడే ఉన్నారనమాట టైంకి. ఇంకా బర్త్డేకి బొమ్మ తెచ్చింది ఏదో బెర్రీకి. బొమ్మ తెచ్చినప్పటి నుంచి లడ్డు ఏంటి ఆ బొమ్మ, ఏంటి ఆ బొమ్మ అని అడుగుతానే ఉన్నాడనమాట. అసలు ఇంకా వాడికి ఆగట్లేదు. టూ డేస్ ముందే తెచ్చిందనమాట. అప్పటి నుంచి చూసి అడుగుతానే ఉన్నాడనమాట. ఇంకా అలా వాడికి చూపించింది అంతే, ఇంకా పోయి ఓపెన్ చేసేసింది అనమాట బొమ్మ, వాడు చూస్తాడనేసి. ఇంకా మా అమ్మ అయితే కేక్ తినిపించి అక్షింతలు వేస్తుంది. మా వాళ్ళందరూ చాలామంది ఉంటారు, అసలు పెద్ద ఫ్యామిలీ అనమాట. సో ఎప్పుడైనా కలుస్తాం, కానీ కలిసినప్పుడు వీడియో అయితే ఖచ్చితంగా చేస్తాను. పరిస్థితులు అనేది చూసే వాళ్ళకి ఒకలాగా, అనుభవించే వాళ్ళకి ఒకలాగా ఉంటుందన్నమాట. అంటే నాకే తెలుస్తుంది కదా నేనేంటి, నా ఫ్యామిలీ ఏంటి అనేది. ఇప్పుడు చూసే వాళ్ళకి రిలేటివ్స్లో అయినా అవ్వచ్చు, లేదా బయట వాళ్ళైనా అవ్వచ్చు, వాళ్ళకేం తెలియదు కదా. కానీ ఏమీ తెలియకుండా ఒక మాట ఈజీగా మాట్లాడేస్తారనమాట. సో చాలా బాధ అనిపిస్తుంది. అలా ఎందుకుంటారో కూడా నాకు అర్థం కాదు. నేనైతే నాకు నచ్చకపోయినా నేనే సైలెంట్ అయిపోతాను తప్ప నేను అసలు ఏమీ మాట్లాడను అనమాట. ఒకరి హర్ట్ అయ్యేలాగా ఎందుకు మాట్లాడాలి అని. సో కానీ అందరూ అలా ఉండరు కదా. ఈ కొన్ని ఆలోచనల వల్ల నా మైండ్ ఈ మధ్య కొంచెం డిస్టర్బ్ అయిపోయిందనమాట. కానీ ఇప్పుడిప్పుడే దాంట్లో నుంచి బయటకు వస్తూ ఉన్నాను. అంటే ఎవరిని దేన్ని ఎక్కువగా పట్టించుకోకూడదు అని అయితే మాత్రం ఈ మధ్య చాలా బాగా అర్థమైంది. నేను నా ఫ్యామిలీ అంతే అనమాట. ఇంకా ఏమీ అవసరం లేదు, వద్దు కూడాను అనిపించింది అనమాట. మేము కావాలనుకున్న వాళ్ళు మాతో ఉంటారు, లేదంటే వాళ్ళ ఇష్టం. ఏది ఎవరిని బలవంతంగా బలవంతంగా ఎన్నో రోజులు ఉండలేం కదా, వాళ్ళ ఇష్టం అనమాట, అంతే. మీరు ఏమంటారు? నేను మాట్లాడిన దాంట్లో ఏమైనా తప్పు ఉందా? కామెంట్ చేయండి, ఓకేనా? ఎక్కువ థింక్ చేయకండి ఏమో అయిపోయింది అని. ఏం లేదు, జస్ట్ ఒక చెప్పాలనిపించింది చెప్పానమాట అంతే. అన్నీ అందరితో షేర్ చేసుకోలేం కదా. ఇంకా డీటెయిల్గా కూడా నేను చెప్పలేను, ఎందుకంటే బాగోదు కదా. So colour rice chicken curry అయితే చేశానమాట. నేనే చేశాను ఫస్ట్ టైం. చాలామందికి సరిగ్గా రాలేదు, కానీ పర్లేదు అందరూ తిన్నారు.